ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ కింది బాక్సులో తప్పక కామెంట్ చేయండి. ఒక దేవాలయంలో పండగ వాతావరణం ఉంది. అక్కడ అనేక జనసందోహం, అనేక మంది భక్తులు వచ్చి మొక్కులు తీర్చుకొని వెళ్తూ ఉన్నారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇది కొనసాగుతూనే ఉంది, కొనసాగుతూనే ఉంది. మెల్లమెల్లగా చీకటి పడే కొద్దీ ఆ జనసందోహం అంటే భక్తులు తగ్గుతూ తగ్గుతూ చివరికి రాత్రి అయిపోయిన తర్వాత ఆ భక్తుల ఇది తగ్గిన తర్వాత ఆ పూజారులు తలుపులు మూసేసి వెళ్ళిపోతారు. అప్పుడు ఆ దేవాలయం ముందు ఉన్న గడప శిలగా ఉన్న ఆ దేవుడి రూపాన్ని ఒక ప్రశ్న వేస్తుంది. ఏమని? మన ఇద్దరము అంటే శిల్పాకారంలో ఉన్న నువ్వు అంటే దేవుడు భగవంతుడు, నేను గడప ఒకే కొండ నుంచి ఒకేసారి వచ్చాం. మరి నన్నెందుకు ప్రజలు తొక్కుతారు, నిన్నెందుకు మొక్కుతారు అని చాలా బాధగా అడిగింది గడప. అప్పుడు శిలారూపంలో ఉన్న భగవంతుడు ఒక చిరునవ్వు నవ్వి, చూడు, ఈరోజు ఈ విధంగా నేనున్నానంటే ఒక రాయిని ఒక శిల్పి తన ఉలితో అనేక సార్లు కొట్టి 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 లక్షలు కోట్ల సార్లు కొట్టగా కొట్టగా ఈ ఆకారం నాకు వచ్చింది. అన్ని దెబ్బలు నేను ఉలి దెబ్బలు తిన్నాను. కానీ నువ్వు ఇటొకసారి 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 కట్ చేస్తే గడప అయిపోయింది. నువ్వు పెద్దగా దెబ్బలేం తినలేదు, నీకు ఏ బాధ అంటూ ఏం కలగలేదు. అన్ని దెబ్బలు నేను తిన్నాను కాబట్టే ఈరోజు ఇంతమంది భక్తుల చేత నేను పూజలు అందుకుంటున్నాను. నువ్వు పెద్దగా ఎదురు దెబ్బలేం తినలేదు, అందుకే నీవు గడపగా మిగిలిపోయావు. సో మామూలుగా మానవ జీవితం కూడా అంతే. ఒక జీవితం మొదలుపెట్టినప్పుడు అనేక ఇబ్బందులు వస్తాయి, అనేక సమస్యలు వస్తాయి, అనేక దెబ్బలు తగులుతాయి. వాటన్నిటికీ ఓర్చుకొని ఉండాలి. ఎలా అయితే శిల్పం ఉలి దెబ్బలకు ఓర్చుకొని ఈరోజు పూజలు అందుకుంటుందో ఆ విధంగా ఓర్చుకుంటే తప్పకుండా ప్రతి వ్యక్తి సమాజంలో గౌరవించబడతాడు, అందరి చేత గుర్తించబడతాడు. ఓకే.